హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు లంచ్ బాక్స్లకి మార్నింగ్ హడావిడి ఏం లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకునే క్యారెట్ కొబ్బరిపాల రైస్ను టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తానండి. ఈ రైస్లోకి సైడ్ డిష్ లేకపోయినప్పటికీ టేస్ట్ చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మార్నింగ్ హడావిడి పడకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి ఈ లంచ్ బాక్స్ రెసిపీని. ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక ఐదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, ఒక కప్పు క్యారెట్, వన్ కప్పు ఉల్లిపాయ ముక్కలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలను తీసి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే ఒక గ్లాస్ రైస్ని నానబెట్టుకొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో ఈ గ్లాస్తోనే త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు తీసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ కొద్దిగా పాతవైతే త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు పడతాయి, లేదు కొద్దిగా కొత్తవైతే టూ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుందండి. నేను తీసుకున్న రైస్ కొద్దిగా పాతవి, సో త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతాయి. ముందుగా స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ చూపిస్తున్న మాత్రంగా స్టోన్ ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ మసాలా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకొని అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ క్యారెట్ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, క్యారెట్ అంతా కూడా సాఫ్ట్గా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు, ఆ కొబ్బరి పాలను త్రీ గ్లాసెస్ యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి one and half tablespoon salt సరిపోతుంది. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎసురంతా కూడా ఈ విధంగా బాగా మరగనివ్వాలి. ఎసురు ఇలా బాగా మరిగేటప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ యాడ్ చేస్తున్నాను. రైస్లో వాటర్ ఏమి లేకుండా వాటర్ అంతా కూడా వంపేసి రైస్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా గరిటెతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోలేదు అంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని రైస్ అంతా కూడా పొడి పొడిగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక నాకైతే నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. రైస్ అయితే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. రైస్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. సైడ్ డిష్ లేకపోయినప్పటికీ టేస్ట్ అయితే చాలా బాగుంది. లంచ్ బాక్స్లకి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ Tasty రెసిపీస్ కోసం Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.